విజయవాడలోని సింగ్ నగర్లో వరద ప్రవాహం మళ్లీ పెరుగుతుందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ పరిస్థితి ఎలా ఉందని తెలుసుకోవడానికి కనీసం అధికారులు ఎవరూ రావడం లేదని వాపోతున్నారు. ప్రభుత్వం సరఫరా చేస్తున్న ఆహారం అందరికీ అందటం లేదంటున్నారు. ఇక కాలనీలోని కొన్ని ఏరియాలకు బోట్లు వచ్చే పరిస్థితి లేకపోవడంతో అధికారులు తిరిగి వెళ్తున్నారని చెబుతున్నారు. బాధితులకు క్షేత్రస్థాయిలో ఆహారం అందించాలని కోరుతున్నారు. ఇక సింగ్ నగర్లో తాజా పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
సింగ్ నగర్లో వరద ప్రవాహం మాత్రం ఇంకా తగ్గలేదు. సింగ్ నగర్ కాలనీ కానీ కొన్ని కాలనీలు ఇంకా నీళ్ళల్లోనే మునిగి తేలుతున్నాయి. ప్రస్తుతం సింగ్ నగర్ వాసులు మనతో ఉన్నారు, వారు మాట్లాడుదాం. సార్ చెప్పండి, ఏంటి పరిస్థితి? నిన్న తగ్గినట్టే తగ్గింది, మళ్ళీ పెరిగినట్టు?
తగ్గినట్టే తగ్గింది, మళ్ళీ ఇప్పుడు పెరుగుతుంది సార్. ఇంత మట్టుకు ఒక ఇంటిమేషన్ లేదు. ఉదయం నుంచి మమ్మల్ని చూసిన వాళ్ళు లేరు, పట్టించుకున్న వాళ్ళు లేరు. ఏ అధికారి వచ్చి కానీ పెరుగుతుందని కానీ తగ్గుతుందని కానీ మీరు ఉండాలని కానీ వెళ్ళిపోవాలని కానీ ఏమీ చెప్పట్లేదు. ఒకవేళ ఆహారం ఏదైనా తీసుకొచ్చినా నన్ను తీసుకొచ్చారు, ఏ సాంబార్ రైస్ అవి తీసుకొస్తున్నారు, మా దగ్గరికి వచ్చేటప్పటికే పాడైపోతున్నాయి. అవి తీసుకొచ్చేది కూడా మెయిన్ రోడ్లో ఇసిరేసి వెళ్ళిపోతున్నారు. అవి నీళ్ళలో మునిగిపోతున్నారు. ఇంటికి వెళ్ళేటప్పుడు తినడానికి కూడా పని చేయట్లేదు. లోపల ఉన్నారు, ఎట్టా రోడ్ల మీద నుంచున్న వాళ్ళకి ఆహారం ఉంటుంది. లోపల సందుల్లో ముసలోళ్ళు, పెద్దోళ్ళు, మేళ్ల మీద ఉన్న వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఎవరన్నా కుర్రోళ్ళు ఉంటే తీసుకెళ్తున్నారు, వాళ్ళకైతే అసలు అందట్లేదు. ఆ చిన్న సందుల్లోకి ఎవరో రావట్లేదు సార్.
కానీ 5 రోజుల నుంచి ఫుడ్ అందిస్తున్నాము, డ్రోన్ల ద్వారా అందుతున్నాయి, జేసీబీల ద్వారా అందుతున్నాయి, హెలికాప్టర్ అంటున్నారు.
అందిస్తున్నారు డోన్ల ద్వారా
అంటే లోపం ఎక్కడుంది? లోపం ఎక్కడుంది?
సార్. లోకల్ అధికారులు కూడా, లోకల్ అధికారులకు ఒక ఐడియా ఉంటుంది కదా సార్, ఏ సందుల్లోకి వెళ్ళొద్దు అనేది వాళ్ళు కోఆర్డినేట్ చేసుకొని చేయాలి సార్. ఎక్కడి నుంచో డోన్ల ద్వారా వస్తున్నారు, స్వచ్ఛంద సంస్థల వాళ్ళు వస్తున్నారు, ఈ ఏరియా గురించి వాళ్ళకి తెలియదు. డోన్లు అక్కడ అపార్ట్మెంట్లు వైపు ఇస్తున్నారు, వాళ్ళు ఎలా ఇస్తున్నారో ఏంటో తెలియదు. హెలికాప్టర్ల నుంచి పడేస్తున్నారు, కింద నుంచి పై నుంచి పడేసేటప్పుడు కింద పగిలిపోతుంది.
ఓకే
అపార్ట్మెంట్లు వేస్తున్నారు. ఇక్కడ చిన్న చిన్న సందుల్లోకి ఇళ్లలోకి మాత్రం రావట్లేదు సార్. అది ఉదయం నుంచి కనీసం పాల ప్యాకెట్ ఇచ్చిన వాళ్ళు కూడా లేరు.
సార్ చెప్పండి, ఏంటి ఈ వాటర్ కొంత
మా ఒక్క సజెషన్ అయితే ఏం లేదు సార్, వచ్చిన ఫుడ్ని లోపలికి దిగి ఎన్డీఆర్ఎఫ్ బృందం కానీ ఎస్టీఆర్ఎఫ్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ లోపలికి దిగి వాళ్ళకి అందజేస్తే అన్నీ అందుతాయి సార్. ఫుడ్ సఫిషియెంట్గా వస్తుంది, కానీ మెయిన్ రోడ్లలో వెళ్ళిపోతున్నారు. ఆ ట్రాక్టర్లు కానీ లారీలు కానీ తీసుకుని వెళ్తున్నారు.
సందులకు రావట్లేదు,
కానీ దిగి లోకల్గా విఆర్ఓలు కానీ ఎవరైతే పంచాయతీ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు లోపలికి దిగి, వాళ్ళు దిగి లోపలికి రాలేకపోతే ఆ లోపల ఉన్న కుర్ర వాళ్ళని ఎవరైనా పిలిచి లాస్ట్ ఇల్లు వరకు కూడా అందే
సెక్రటరీస్ అంటే అధికారులు కోఆర్డినేషన్ లోపం అనుకోవచ్చు ఇక్కడ. అంటే లోపలికి రావట్లేదు, ఓన్లీ మెయిన్ రోడ్డు అందిన వాళ్ళకి అందుతుంది అంటారా?
అందిన వాళ్ళకి అందుతుందని కదా సార్. అసలు ముందు మెయిన్ రోడ్లోనే తిరుగుతున్నారు, లోపలికి దిగలేకపోతున్నారు. అది దిగలేకపోతున్నాం అనేది అది ఎక్కడ లోపం అనేది వాళ్ళు భయపడుతున్నారా ఏంటి అనేది మనకు తెలియట్లేదు.
అలాంటి వాళ్ళని ఏదైనా కోఆర్డినేట్ చేసుకొని
ఇది బోట్లు వచ్చే పొజిషన్ కూడా కాదు, ట్రాక్టర్ లారీ వస్తుందంటే బోట్లు వచ్చేది కాదు ఇది.
నాలాంటి నడవగలను నన్ను అన్న బిడ్డ తెచ్చుకోమంటే తెచ్చుకుంటారు, రాలేని వాడు ఆడవాళ్ళు ఉంటారు. నిన్న మేరమ్మ గారు
వాళ్ళు లోపలికి రాలేకపోతే లోపల ఉన్న కుర్ర వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి. హెల్ప్ తీసుకొని మీరు అందజేయండి అని లాస్ట్ ఇంటి వరకు అందజేస్తే ఫుడ్ అయితే మాత్రం సఫిషియెంట్గా వస్తుంది సార్. మాకు తెలిసి కావాల్సినంత వస్తుంది. స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఎవరైనా కానీ అందజేస్తున్నారు. కానీ అది లోపలికి ఎండ్ పాయింట్ వరకు వెళ్ళే వరకు గవర్నమెంట్ అనేది కృషి చేయాలి
కానీ ఇప్పటికే ప్రభుత్వం మాత్రం డ్రింకింగ్ వాటర్, ఫుడ్ ఇస్తున్నాం. మరోవైపు డ్యామేజ్ అయిన ఇళ్ళకి కూడా ఒక సిస్టమేటిక్గా పెడతాము, పెయింట్లు కానీ ప్లంబర్ వర్క్ కానీ అలానే కరెంటు బిల్లులు కానీ ఇలా కొన్ని అనౌన్స్ కూడా చేస్తాం.
సార్. అది తర్వాత సంగతి సార్. అది అంతా తర్వాత అది రీహాబిలిటీ అంటే అదంతా తర్వాత సార్. ఏది కరెంటు బిల్లులు కానీ ముందు ఇక్కడ ఉన్నవాళ్ళు నిన్న మార్నింగ్ 7ంటికి కూడా, నిన్న 10ంటికి కూడా రోడ్డు కనిపించింది సార్.
ముందు బతకడానికి తిండికి పాల ప్యాకెట్ ఇలాంటిది.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫ్లో పెరిగింది అన్నారు.
మీకు ఏమి హెచ్చరికలు లేవా?
హెచ్చరికలు వస్తున్నాయి. స్టార్టప్ వాట్సాప్ల ద్వారా, స్టేటస్ల ద్వారా, డ్రోన్ల ద్వారా, మైకులో పంపిస్తున్నారు. కానీ ఎంతవరకు రీచ్ చేసుకోగలరు? కరెంట్ లేదు కొంతమందికి నిన్నటి దాకా. నిన్నటి నుంచి కరెంట్ వచ్చింది కాబట్టి ఇబ్బంది లేదు.
ఇటు వచ్చారు, ఒకటి కాడ నుంచి 12వ బ్లాక్ దాకా ఆ టైప్ ట్రాక్టర్లు వెళ్ళలేని పరిస్థితి. ఆ ట్రాక్టర్లు వెళ్ళకపోయినా కనీసం అక్కడ ఫ్రెండ్ సర్కిల్ కుర్రోళ్ళు ఎవరన్నా ఉంటారు కదా, వాళ్ళకైనా కనీసం చెప్పి ఈ బ్యాచ్కి అప్పచెప్పేసి కనీసం వెళ్ళి మీరు పంచుకోండియా, ఆ టైప్ ట్రాక్టర్లు రావు, ఏంటి ఆటోలు ఇవన్నీ చిన్న సందులు అవి అడ్డు ఉంటాయి అని కనీసం చెప్పేవాళ్ళు కూడా లేరు. కానీ ఓటింగ్కి మటుకి ఓటర్ లిస్టు పంచడానికి మటుకి ఏంటి ఇంటింటికి ఒక్క ఓటు మిస్ అవ్వకుండా లిస్ట్ రాపించుకుంటారు, ఓటు స్లిప్ ఇస్తారు. ఇలాంటప్పుడు వాళ్ళకి తెలీదా ఏ డివిజన్లో ఏ వార్డులో ఎంతమంది ఉంటారు, ఫ్రెండ్ సర్కిల్ ఉంటారు చెప్పడం తెలీదా? ఇంటింటికి అందాలి కదండి ఇలాంటి మూమెంట్లో. అందకపోతే మరి ఇబ్బంది. పొద్దున్న నుంచి ఇప్పుడు దాకా కనీసం ఒక పాల ప్యాకెట్ ఇచ్చిన నాదుడు లేడు ఆ సందులో.
ఓకే, చెప్పండి ఏంటి మీకు?
సార్, నేను ఇక్కడే మూడో రోడ్డు అండి, రైతు బజార్ నుంచి. 3 రోజుల నుంచి నేను చూస్తుంది ఏంటంటే మొత్తం బళ్ళన్నీ కూడా ఫుడ్ అన్నీ వచ్చినాయండి. వీళ్ళు ఏంటంటే జనాలు ఎగబడిపోయి వంతుల మీదకి ఎక్కేసి ఆ ఫుడ్ లాగేసుకొని తీసుకున్నారు. ఎవరికాలు తీసుకునేపాటికి వాళ్ళు ఏంటంటే మమ్మల్ని లోన ఇప్పుడు బయటికి లోనకి వెళ్ళి తీసుకెళ్ళిన వాళ్ళు కదా బోట్ల ద్వారా. ఈలోపు వీళ్ళు లాగేసుకొని పీకేసుకొని మొత్తం ఈ రచ్చరచ్చ చేసేపాటికి వాళ్ళు రాలేపోయారు బోట్లో. ఈ 3 రోజులు జరిగింది అదే. ఎవరి కాళ్ళు ఏంటంటే ఉన్నోళ్ళు వెళ్ళటం, 2-3 కేసులు వాటర్ బాటిళ్ళు, తర్వాత ఫుడ్ అవన్నీ తీసుకో, అందరికీ తెలుసు అది, అది అందరికీ తెలుసు, అది అందరికీ తెలుసు, అది అందరికీ తెలుసు. ముందు వంతెన మీదకి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర లాగేసుకొని పోలీసు వాళ్ళని కూడా పని చేయనివ్వకుండా చేశారండి. పని చేయనివ్వకుండా చేశారండి. ముందు ఫస్ట్ రావడం ముందు ఎలకల మందలా ఎక్కేశారు మొత్తం. ఆ ఎక్కేసి మొత్తం అన్నీ లాగేసుకొని చేస్తే వీళ్ళు ఏంటంటే వెళ్ళి లోనకోవటానికి అందరికోవటానికి వీళ్ళకి లేదు. బోట్లు వేసుకొచ్చిన వాళ్ళకి వెళ్ళి ఇద్దామంటే లేదు. ముందు ఇక్కడ పరిస్థితి చక్కబెడతానికి కుదరలా.
కష్టాల్లో ఉన్నవాళ్ళు.
మెయిన్ ఏంటంటే దూరం వాళ్ళకి అందరా, బోట్ల మీద కొంచెం వస్తే బాగుంటుంది ఈ రోజు నుంచి అయినా.
ఓకే,
అది నేను కోరుకుంటున్నాను మెయిన్. అది మొత్తం ఫుడ్ అన్నీ వచ్చినాయి. బీఆర్టీఎస్ రోడ్డు, డీమార్ట్ వైపు అన్ని లారీలన్నీ వచ్చినాయి. ఇప్పుడు కూడా 25 కేజీల మూటలన్నీ తీసుకొచ్చి రెడీగా పెట్టారండి. చంద్రబాబు నాయుడు కూడా 3 సార్లు వచ్చాడు ఇక్కడ డాబా కొట్లకి. ఆయన వచ్చి మొత్తం పరామర్శించి వెళ్ళాడు మొత్తం అంతా కూడా.
లోపలికి అనేది రాట్లా.
కాదేంటి లోనకి రాలా, బోట్ల ద్వారా లోనకు పంపిస్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి కొట్టుకొని అందరూ జనాలు ఇది అవ్వకుండా విచ్ఛిన్నం చెందక ఫుడ్ కూడా ఇప్పుడు 100% 40% పోయింది, నాశనం అయిపోయింది మొత్తం.
ఇంటింటికి వార్డులు వార్డులుగా సందులు సందులుగా ఉందనా ఉందే.
వంతుల మీద పడి వీళ్ళేమో మూటలు మూటలు తెచ్చి తినే నలుగురు అయితే ఒక 20-30 తెచ్చుకున్నారు.
పనికి లేకుండా.
మొత్తం పాడేసి రోడ్లు అమ్మట కూడా ప్యాకెట్లు చూడండి కావాలండి, మొత్తం అన్నీ మొత్తం పాడు చేశారు మొత్తం. మెయిన్ అది వినియోగించుకోవట్లేదు అసలు.
సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి ప్రభుత్వం ఫుడ్ ఇస్తుంది అంటున్నారు, నిత్యావసర వస్తువులు ఇస్తున్నాం అంటున్నారు, కానీ అన్ని రకాల సౌకర్యాలు ఇస్తామంటున్నారు. కానీ యంత్రాంగ లోపం, ఒక కోఆర్డినేషన్ లోపం మాత్రం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. అంతేకాకుండా కూడా ఒక ఏవైతే ఉందో పంచాయతీ సెక్రటరీ కానీ, లేకపోతే వార్డు సెక్రటరీ కానీ, సచివాలయ ఎంప్లాయీస్ వారి ద్వారా కానీ, కాలనీకి ఒక బోట్ల ద్వారా కానీ ఇంటింటికి అందజేస్తే ఇంకా బాగుండిద్ది. కానీ ఇప్పటికే చంద్రబాబు వచ్చాడు, ఆయన ఫీల్డ్ లెవెల్లో తిరుగుతున్నాడు, కానీ అధికార యంత్రాంగం కానీ లేకపోతే సప్లై చేసే ఒక సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్ మాత్రం గ్రౌండ్ లెవెల్లో పనిచేయట్లేదని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గడిచిన రోజులు అయిపోయింది, ఇప్పుడైనా గడవబోయే ముందు ఇంకా జరగబోయే దానికైనా ఎవరైతే కష్టాల్లో ఉన్నావో, ఆకలితో ఉన్నావో వాళ్ళందరికీ కూడా మాకు ఒక సిస్టమ్ ప్రకారం ఫుడ్ అందించాలి. తీసుకున్న వాళ్ళే తీసుకున్నారు, లేకుంటే తినకుండా వేస్ట్గా పడేస్తున్నారని చెప్పేసి కూడా ఫుడ్ కూడా వేస్ట్ అవుతుందని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి సింగ్ నగర్ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో ఇది మనం చూసుకుంటే సింగ్ నగర్ వరదలకు సంబంధించిన అప్డేటు. నిన్న తగ్గినట్టే తగ్గింది వర్షం, మళ్ళీ ఈరోజు పెరిగినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. కెమెరామెన్ హరీష్తో నరసింహారావు, hmtv, Singh Nagar.